ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలా మంది ఒక మాట మాట్లాడుతుంటారు. సో వాళ్లకు సంబంధించిన ఈ వీడియో అన్నమాట. అదేంటంటే, వాస్తు గీస్తూ ఏమీ లేదు, మీరు ఇల్లు ఎలాగైనా కట్టుకోండి ఏమీ కాదు అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మన ఏపీ, తెలంగాణ కానీ దేశంలో కానీ ఎవరైతే original system of vastu, grammar of construction, స్థాపత్య వేదంలోని రహస్యాలు, ఆగమ శాస్త్రంలోనివి కానీ, అష్టదశ మహర్షులు చెప్పిన కొన్ని సిద్ధాంతాలను కానీ పాటించకుండా సొంత కవిత్వాలు, ఎవరో ఒక వాస్తాయన సొంత పరిశోధనలు చేశారని చెప్పి మొత్తం పుస్తకాలు ప్రచురించి సమాజంలో మొత్తం దాన్ని స్ప్రెడ్ చేసేసి ఒక రాంగ్ సిస్టమ్ ఆఫ్ వాస్తుని ఇంప్లిమెంట్ చేశారు. అయితే మనం మన హరివాస్తు ఛానల్లో లేదంటే నేను చెప్పే ఎన్నో ఛానల్స్లో ఒక కాన్సెప్ట్ నేను ఏం చెప్తానంటే, ఓవరాల్గా ఏది నేను మాట్లాడాను, నేను ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. మన మహర్షులు చెప్పింది, దాని తర్వాత గురువులు చెప్పింది, వాళ్ళు ఆల్రెడీ అనుభవించి వాటికి సంబంధించిన సమాచారాన్ని నిక్షిప్తం చేసి గ్రంథాల రూపంలో మనకు అందించారు. అయితే వాస్తు గీస్తూ ఏమీ లేదు అన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా. నేను మీ అందరికీ ఒకటే ఒక మాట చెప్తున్నానండి. అదేంటంటే, చాలా మంది ఏదో చిన్న చిన్న పుస్తకాలు, ఎవరో చిన్న చిన్న సిద్ధాంతులు రాసిన పుస్తకాలు అవి చదివి చాలా మందిని భయపెట్టడం కానీ, లేదంటే వాళ్లకు తోచింది చెప్పడం కానీ చేయడం వల్ల సమాజంలో కంప్లీట్గా అసలు ఈ వాస్తు మీద ఒక నెగిటివ్ వర్డ్ అనేది వచ్చేసింది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఇక నేనైతే ఇక్కడ ఒక మాట చెప్తానండి, గుర్తుపెట్టుకోండి. మేము వాస్తు పాటించము అన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా. నేను ఇక్కడ ఒక చిన్న ప్లాన్ లాగా మీకు గీసి చూపిస్తాను. మీరు నిజంగా వాస్తు పాటించడం లేదు అంటే మీరు ఇలా ఏమైనా చేశారా ఒకసారి చూడండి. ఎందుకంటే వాస్తు అనేది ఒక systematic way of building construction and ఇల్లు ఎలా కట్టాలి, ఏ స్థానంలో కట్టాలి, సో ఏ విధంగా కట్టడం వల్ల ఆ ఇంటి గృహ యజమానులు లేదంటే గృహం సంబంధించిన దంపతులు, ఆ ఫ్యామిలీ మెంబర్ సంతోషంగా ఉంటారు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు అనేది ఒక సిస్టమ్ చెప్పబడింది. అయితే ఇంకొక ప్రశ్న రావచ్చు, సార్ మీరు చెప్పినట్టు కడితే ఇంకా సమస్యలు రావా? హండ్రెడ్ పర్సెంట్ సమస్య లేకుండా జీవితమే లేదండి. బట్ సమస్యలు స్మూత్గా వెళ్ళిపోవడానికి ఉంటుంది, హార్డ్గా వెళ్ళిపోవడానికి ఉంటుంది. సో ఒక మంచి వాస్తుపరమైన గృహంలో మీరు ఉంటే మీ లైఫ్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఇది ఒక్కటే మీరు మైండ్లో పెట్టుకొని ఒక systematic way of building construction అనేది మెయింటైన్ చేయండి చాలు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ప్రధానంగా మనం ఇక్కడ ఏం మాట్లాడతాము అంటే వాస్తు గీస్తూ ఏమీ లేదని మాట్లాడతారు కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక ఈస్ట్ రోడ్ మనం తీసుకున్నాం. ఈ రోడ్ అయితే ఒక ఎగ్జాంపుల్ ఇది గృహం అనుకుందాం. ఒక ఎగ్జాంపుల్ గృహం. ఇలా గృహం కట్టినప్పుడు సరిగ్గా మన వాస్తులో ఏం చెప్పబడింది అంటే మన మహర్షులు కరెక్ట్ ఇంటి మొత్తానికి మధ్యలో ద్వారము, ఒక రెండు కిటికీలు అని చెప్పారు. ఓకే, ఇది వాస్తు పాటించే వాళ్ళకు. ఎవరైతే లోకల్ పుస్తకాలు, చిన్న చిన్న సిద్ధాంతాలు, సిద్ధాంతులు రాసిన పుస్తకాలు ఉంటాయి కదా, సో చిన్న చిన్న సిద్ధాంతాలు అనుకోండి, చిన్న చిన్న సిద్ధాంతులు రాసిన పుస్తకాలు, సొంతంగా మేము వాస్తు పరిశోధన చేశాము అన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రాసిన పుస్తకాలు ఏ చదివి ఏం చేశారంటే కంప్లీట్ ఈశాన్యంలోకి డోర్లు మార్చేశారు. ఓకే, మేము వాస్తు పాటించము అన్న వాళ్ళు ఈ తూర్పు ఫేసింగ్ రోడ్ ఉంటుంది కదా, వీళ్ళు ఏం చేయండి అంటే ముఖం అంటే ఇది ముఖం కదా, డోర్ ఇక్కడ పెట్టకుండా ఇక్కడ పెట్టుకోండి. అప్పుడు నేను నమ్ముతాను మీరు ఎస్ నిజంగా వాస్తు పాటించడం లేదు. ఇదంతా గోడ కట్టేసేయండి, ఫ్రంట్ అంతా కట్టేసేసి ఈ బ్యాక్ సైడ్ లో డోర్ పెట్టుకోండి. కిచెన్ ఏం చేయండి, ఇక్కడ పెట్టుకోండి, ఈశాన్యంలో తూర్పు ఫేసింగ్ లో కిచెన్ పెట్టేసుకోండి. చూద్దామండి ఏమవుతుందో. వాస్తు పాటించడం లేదు అన్నప్పుడు ఇప్పుడు ఎంట్రన్స్ ఇక్కడ గేట్ పెట్టి ఇలా తిరిగి ఇలా వెళ్ళండి. ఇక్కడ మొత్తం దక్షిణంలో ఇక్కడ వాటర్ సంపు, సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ పెట్టేసుకోండి. చూద్దాం అసలు ఏమవుతుంది అనేది మాకు కూడా తెలియాలి కదా. వాస్తు గురించి నమ్ము మీరు నమ్మడం కోసం నేను ఇవన్నీ చెప్పడం లేదండి. అయితే మన మహర్షులు కొన్ని సిద్ధాంతాలను రాశారు. దేనికోసం? ప్రజలందరూ బాగుండాలి, వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి, చాలా స్మూత్ లైఫ్ కోసం, ప్రశాంతంగా ఉండడం కోసం చాలా కండిషన్స్ చెప్పారు. అది మీరు దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఓకే, సో అయితే వ్యతిరేకంగా మీరు అర్థం చేసుకోకండి, అది అక్కడ పాయింట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు బ్యాక్ డోర్ గురించి మాట్లాడాను, టాయిలెట్స్ మాట్లాడుతున్నాను. ఒక ఎగ్జాంపుల్లో మీరు డోర్ ఇక్కడ పెట్టారనుకోండి, కరెక్ట్ ఈ బ్రహ్మస్థానంలో దీని ఆపోజిట్లోనే డోర్ పెట్టి ఇట్లా కమోడ్ పెట్టి చూడండి. మీరు నిజంగా వాస్తు పాటిస్తే యాక్చువల్లీ ఇట్లా పెట్టకూడదు అని ఉంది. సో మీరు వాస్తు పాటించట్లేదు కదా, సో మెయిన్ డోర్ ఆపోజిట్లోనే మీరు డోర్ పెట్టి దాని ఆపోజిట్లో టాయిలెట్ పెట్టారు. అంటే మెయిన్ డోర్ నుంచి డైరెక్ట్ టాయిలెట్ కనబడాలి. చూద్దాం మీరు పెడతారో లేదో. మరి మెయిన్ డోర్ ఆపోజిట్ పిల్లర్ అని రాశారు. అంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే మనకు వాస్తు పాటిస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ డోర్ ఆపోజిట్ మళ్ళీ ఇంకో డోర్ కానీ కిటికీ కానీ పెట్టుకుంటారు. మీరు ఏం చేయండి అంటే మెయిన్ డోర్ ఆపోజిట్ ఇట్లా పిల్లర్ పెట్టేసేయండి, ఇట్లా పిల్లర్.
ఒక ఐదు అడు ఐదు అడుగులు ఆరు అడుగుల డిస్టెన్స్ లో ఒక పిల్లర్ ఏర్పాటు చేయండి ఇట్లా. ఓకే, ఎందుకంటే మేము వాస్తు పాటించట్లేదు అని చెప్పాలి కదా. సో వాస్తులో ఏం చెప్పబడిందంటే మెయిన్ డోర్ ఆపోజిట్ ఇట్లా పిల్లర్స్ కానీ మూలలు కానీ పడొద్దని ఉంది. మీరు పిల్లర్ పెట్టండి, చూద్దాం ఏమవుతుందో. సౌత్ వెస్ట్ స్లోప్ అంటే ఒక ఇంటి మొత్తానికి ఈశాన్యం వైపే మొత్తంలో పల్లం ఉండాలి అనేది చాలా శాస్త్రాలు చెప్పాయి. సో మీరు ఏం చేయండి అంటే ఈశాన్యం ఎత్తుగా చేసేసి ఈ వాటర్ అంతా స్లోప్ అంతా ఇక్కడికి వచ్చేలాగా చేయండి. ఈ ప్లేస్ లో నైరుతిలో ఇదంతా స్లోప్ చేయండి. దీన్ని సాధారణంగా అయితే భూత వీధి అంటారు. కంప్లీట్ అనారోగ్యాలకు, ఆస్తిపాస్తులు మొత్తం నాశనం అవ్వడానికి, మొత్తం రిలేషన్స్ డ్యామేజ్ కావడానికి, సో ఇది ఎంతో ప్రాబ్లమాటిక్ చేస్తుందని చెప్పారు. ఎవరైతే మేము వాస్తు గీస్తూ లేదు అని మాట్లాడారో మీరు ఏం చేయండి అంటే ఈ ఏరియాలో కంప్లీట్ స్లోప్ తీసుకొని రండి. ఓకే, చూద్దాం ఏమవుతుందో. Next main door opposite septic tank అన్నాను. అంటే ఇప్పుడు మెయిన్ డోర్ మీరు ఇక్కడో ఇక్కడో పెట్టారనుకోండి, దీని ఆపోజిట్ ఇట్లా సెప్టిక్ ట్యాంక్ పెట్టండి ఈ ఏరియాలో. లేదు సార్ మేము ఇక్కడ మెయిన్ డోర్ పెట్టాం సార్, దీని ఆపోజిట్లో పెట్టండి, పెట్టి పైన కవర్ చేయండి, ప్రాబ్లం లేదు. సో అట్లా పెట్టండి, చూద్దాం ఏమవుతుందో. లేదు ఇంకోటి, ఈ మెయిన్ డోర్కి మెయిన్ డోర్కి మెయిన్ గేట్కి రెండింటి మధ్యలో ఇటు పెద్ద వాటర్ ట్యాంక్ కానీ వాటర్ సంపు కానీ పెట్టండి, చూద్దాం ఏమవుతుందో. Next south east main door, south west main door, north west main door అన్నాను. అంటే మీరు ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో ద్వారం పెట్టి చూద్దాం. ఈ మూలకు పెట్టండి, ఈ మూలకు పెట్టండి, ఈ మూలకు పెట్టండి, ఈ మూలకు పెట్టండి, ఇట్లా డోర్లు పెట్టి చూడండి. అంటే వాస్తు పాటించే వాళ్ళేమో ఇటువైపు పెడుతున్నారు, అంటే ఈ తూర్పు సెంటర్ నుంచి ఈశాన్యం వైపు పెడుతున్నారు. ఎవరైతే మేము పాటించము అన్నారో వాళ్ళు కిచెన్ ఈశాన్యంలో పెట్టి ఆగ్నేయంలో వచ్చేసేసి ఏం చేయండి, డోర్ పెట్టండి. లేదంటే దక్షిణ నైరుతిలో పెట్టండి, పడమర పూర్తి నైరుతిలో పెట్టండి, ఉత్తర వాయువ్యంలో పెట్టండి. పెడితే చూద్దాం ఏమవుతుందో. Okay, next main door opposite stove అన్నాం. సో ఇక్కడ సాధారణంగా మనం మెయిన్ డోర్స్ ఏవైతే ఆ తూర్పు నుంచి ఈశాన్యం వైపు పెడుతుంటామో, ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఒక డోర్ పెట్టేసాం. ఈ డోర్ పెట్టిన తర్వాత సేమ్ కిచెన్ ఇట్లాగే పెట్టి ఇట్లానే ఒక స్టవ్ పెట్టేసేసి వంట చేయండి. ఇట్లా వచ్చి లోపలికి వెళ్తారు. Systematic way of building construction and మహర్షులు చెప్పిన దాంట్లో ఏంటంటే మెయిన్ డోర్ ఆపోజిట్ స్టవ్ ఉండ్రు ఉండొద్దు అని క్లియర్ గా చెప్పేశారు. ఓకేనా? సో మెయిన్ డోర్ ఆపోజిట్ లో మంట కనపడొద్దు, ఇది కండిషన్. సో మీరు మీ ఇంటిలో వాస్తు గీస్తూ లేదు అని చెప్పిన మీ ఇంటి లోపల మీరు మెయిన్ డోర్ ఆపోజిట్ స్టవ్ పెట్టండి. అంటే డైరెక్ట్ స్టవ్ వంట కనిపించేలాగా పెట్టండి. ఇట్లా అపోజిట్, నేను ఎక్కడో ఈ మూలకు ఈ మూలకు చెప్పట్లేదండి, మెయిన్ డోర్ ఆపోజిటే ఉండాలి. ఓకే, నెక్స్ట్ సౌత్ వెస్ట్ లో టాయిలెట్స్ అన్నాం. పూర్తి నైరుతికి టాయిలెట్స్ అండ్ దాని కిందనే సెప్టిక్ ట్యాంక్. ఈ ఏరియాలో ఇంటికి సంబంధించిన నైరుతి మూలలో కుదిరితే స్థలంలో కూడా నైరుతి మూలలో సెప్టిక్ ట్యాంక్ పెట్టి చూడండి, ఏమవుతుందో చూద్దాం. అదేవిధంగా సౌత్ వెస్ట్లో టాయిలెట్ అన్నాం, పూర్తి ఆగ్నేయంలో పెట్టి చూడండి, పూర్తి ఈశాన్యంలో పెట్టి చూడండి, పూర్తి వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్స్ are toilets పెట్టి చూడండి. వాస్తు పాటించే వాళ్ళేమో ఈ మూలలకు పెట్టరు. మీరు పాటించట్లేదు అని ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు పెట్టి చూపియండి. ఓకే, నెక్స్ట్ గేట్ ఆపోజిట్ గుంట ఆల్రెడీ చెప్పేశాను. Septic tank water and south, ఇక్కడ చూడండి వాటర్ ట్యాంక్ కానీ అండ్ సెప్టిక్ ట్యాంక్ కానీ ఈ నైరుతిలో, పడమర నైరుతిలో, దక్షిణంలో సెప్టిక్ ట్యాంక్స్ పెట్టి చూపించండి అనేది ఇక్కడ ఒక పాయింట్. అయితే నేను ఒకటే చెప్తానండి, చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధానము, ఒక్కొక్కరు ఒకరు వచ్చి పగలగొట్టమంటారు, ఒకరు వచ్చేసేసి దాన్ని తీసేయమంటారు, ఒకరేమో గోడ తీయమంటారు, ఇంకొకరు డోర్ దిమ్మంటారు. అంటే ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్పడం వల్ల ప్రజలందరిలో కన్ఫ్యూజ్ అయిపోయింది. అసలు ఏం వాస్తాయని అమ్మ ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్పి తలకాయ తింటున్నాడు. సార్, ఎవరైతే నిజంగా ఈ భావన ఉందో, ఒరిజినల్ శాస్త్రాలేంటి, ఒరిజినల్ వాస్తులోని అంశాలేంటి మీరందరూ తెలుసుకోండి. ఒకవేళ మీరు నిజంగా ఎవరైనా పరిశోధన చేద్దాము అని భావిస్తే మా హరివాస్తు తరపు నుంచి కూడా మీరు పరిశోధన చేయొచ్చు. మాతో ట్రావెల్ చేస్తూ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. సో ఇక్కడ వాస్తు అనేది ఒక systematic way of building construction. ఇది ఒక్కటి మీరు అందరూ తెలుసుకోండి. మీ ద్వారా పది మంది బాగుండాలి. మన మహర్షులు చెప్పిన systematic way of building construction rules ఏవైతే ఉంటాయో అవి పాటించడం వల్ల మనం బాగుండాలనేది వాళ్ళ కాన్సెప్ట్. కాబట్టి ఎన్నో నియమాలను చెప్పారు. మీకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మీరు ప్రయత్నం చేయండి ఆ కండిషన్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడానికి. ఓకే, సో ఇలాంటి మరిన్ని రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.